శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి రాయి ప్రభావం అనే ఒక చక్కని బేతాళ కథను చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భీతి కొలిపే శ్మశానంలో నువ్వు పడుతున్న శ్రమకు కారణం ఏదో అలౌకిక శక్తి అయి ఉంటుందని నాకు అనుమానం కలుగుతున్నది. ఎంత పట్టుదల ధైర్యసాహసాలు కలవాడైనా మనిషి తాను కోరినవన్నీ సాధించలేడు. అందుకు సాయపడే అడ్డుపడే బాహ్యశక్తులు కొన్ని ఉంటాయి. ఉదాహరణగా నీకు లక్ష్మీధరుడనే ఓడవర్తకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. లక్ష్మీధరుడనే వర్తకుడు పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి విదేశాలకు ఓడల ద్వారా సరుకులు రవాణా చేసేవాడు. ఈ వ్యాపారంలో అతడు లక్షలు గడించాడు. అయితే అనుకోకుండా ఇందులో ఒకసారి అతడికి విపరీతమైన నష్టం కలిగింది. సముద్రపు దొంగలు ఓడలను అటకాయించి కొల్లగొట్టుకుపోయారు. ఈ సంగతి తెలిసి అతణ్ణి పరామర్శించవచ్చిన మిత్రుడొకడు అతడి చేతివేళ్లకేసి కన్నార్పకుండా కొంతసేపు చూసి, పగడం తాపిన ఆ ఉంగరం ఎప్పుడు చేయించావు అని అడిగాడు. బావున్నదని ముచ్చటపడి ఈ మధ్యనే చేయించాను, ఎందుకలా అడిగావు అన్నాడు లక్ష్మీధరుడు. పగడం నీకు అచ్చివచ్చేదేనా లేక కాకతాళీయంగా వేయించావా అన్నాడు మిత్రుడు. ఆ అచ్చిరావడం సంగతి నాకు తెలియదు, పగడం బావున్నదని వేయించా. అసలు నన్ను పరామర్శించవలసింది పోయి ఈ ప్రశ్నలన్నీ ఎందుకు అడుగుతున్నావు అన్నాడు లక్ష్మీధరుడు. ఈ రాయి ప్రభావం కారణంగానే నువ్వు వ్యాపారంలో అంతగా నష్టపోయావు, ఆ సంగతి బాగా గుర్తుంచుకో అని లక్ష్మీధరుడి మిత్రుడు వెళ్ళిపోయాడు. మిత్రుడు ఇలా అన్నప్పటి నుంచి లక్ష్మీధరుడి మనస్సులో ఒక పెద్ద అనుమానం చోటు చేసుకున్నది. అతడు తలపండిన పది మంది పరిచయస్తుల్ని కలుసుకుని పగడపు రాయి గురించి వాకబు చేశాడు. వాళ్ళంతా ఏకకంఠంగా, లక్ష్మీధర, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రాయి అచ్చి వస్తుంది, ఇది జగమెరిగిన సత్యం అన్నారు. దానితో లక్ష్మీధరుడి అనుమానం భయంగా మారింది. పొరుగున ఉన్న ఊళ్ళో ఆభరణాలు, వాటికి విలువైన రాళ్లను విక్రయించే సోమశేఖరుడనే వర్తకుడున్నాడు. అతడు ఎవరికి ఎలాంటి రాయి అచ్చి వచ్చేది ముందే తెలుసుకుని విక్రయిస్తాడు. ఈ సంగతి విన్న లక్ష్మీధరుడు అతణ్ణి చూడబోయాడు. సోమశేఖరుడు లక్ష్మీధరుడు చెప్పినదంతా మౌనంగా విని ఉంగరంలోని పగడపు రాయిని ఏదో పనిముట్టుతో లాఘవంగా ఊడబెరికి పక్కన ఉన్న చెత్తకుండీలో పారవేశాడు. తరువాత అతడి నామనక్షత్రాలు తెలుసుకుని వేళ్లతో గుణించి పక్కనే ఉన్న ఒక చిన్న పెట్టెమూత తెరిచాడు. ఆ పెట్టెలో ఉన్న రాళ్లలో నీలపు రంగు నుంచి ఒక రాయిని ఏరితీసి దాన్ని నేర్పుగా లక్ష్మీధరుడి ఉంగరంలో పొదిగి అతడి చేతికిచ్చాడు.
ఇది జాతి నీలం రాయి. మీరు అన్ని వేళలా ధరించతగ్గది. దీని ప్రభావం ముందు ముందు మీరే స్వానుభవంతో తెలుసుకుంటారు. దీని ఖరీదు చాలా ఎక్కువే. అయినా మీరు చెప్పినది విన్న తరువాత వ్యాపారంలో బాగా నష్టపడ్డారని గ్రహించాను. అందుకే లాభపడకుండా నష్టపోకుండా దీన్ని మీకు కేవలం వెయ్యి వరహాలకే ఇస్తున్నాను అన్నాడు సోమశేఖరుడు. లక్ష్మీధరుడు మారు మాట్లాడకుండా వెయ్యి వరహాలు సోమశేఖరుడికిచ్చి ఇంటికి తిరిగి వచ్చాడు. కొంతకాలం గడిచింది. ఒకనాడు సోమశేఖరుడి దుకాణానికి లక్ష్మీధరుడు వచ్చాడు. అతణ్ణి చూస్తూనే సోమశేఖరుడు, ఇప్పుడు నీలం రాయి ప్రభావం ఎలా ఉన్నది అని అడిగాడు. దాని ప్రభావం నా మీద పనిచేసినట్టు లేదు. మరొకసారి చాలా పెద్ద నష్టం కలిగింది అన్నాడు లక్ష్మీధరుడు. ఏ రూపంలో ఎంత నష్టమో వివరంగా చెప్పండి అన్నాడు సోమశేఖరుడు. లక్ష్మీధరుడు విచారంగా, ఏం చెప్పేది, నేను సరుకులతో పంపిన నాలుగు ఓడల్లో ఒకటి పెనుతుఫానులో చిక్కుకుని మునిగిపోయింది. జరిగిన నష్టం బేరీజు వేస్తే సుమారు యాభై లక్షల వరహాలవుతుంది అన్నాడు. సోమశేఖరుడు నవ్వి, అంటే మిగిలిన మూడు ఓడలు సురక్షితంగా ఒడ్డు చేరాయన్నమాట, అవునా అన్నాడు. అవును చేరాయి అన్నాడు లక్ష్మీధరుడు. నేనిచ్చిన నీలం రాయి ప్రభావం వలన మీకు శుభమే జరిగింది. ఆ సంగతి మీరు గుర్తించటం లేదు. నాలుగు ఓడల్లో మూడు అంత పెద్ద తుఫాను దెబ్బకు తట్టుకుని సలక్షణంగా తీరం చేరాయంటే ఏమన్నమాట? అది ఆ రాయి ప్రభావం. అలా కాకపోతే నాలుగు ఓడలు సముద్రగర్భం చేరి మీరీపాటికి బికారి అయ్యి ఉండేవారు అన్నాడు సోమశేఖరుడు. లక్ష్మీధరుడు మారు మాట్లాడకుండా ఉంగరాన్ని తీసి సోమశేఖరుడికిచ్చి ఇంటి దారి పట్టాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, లక్ష్మీధరుణ్ణి ఆ ఉంగరంలోని రాయి అతడి ఓడల్లో మూడు సముద్రం పాలు కాకుండా కాపాడింది. ఆ సంగతి సోమశేఖరుడు అతడికి స్పష్టంగా చెప్పాడు కూడా. అయినా లక్ష్మీధరుడు ఆ మాటలను అర్థం చేసుకున్నట్టు లేదు. అందువలన ముందు ముందు అతడు ఓడవర్తకంలో మరింతగా నష్టపోయే అవకాశం ఉన్నది. లక్ష్మీధరుడు ఉంగరాన్ని సోమశేఖరుడికి ఇచ్చివేయటం కేవలం అజ్ఞానం వల్లనే కదా. ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, లక్ష్మీధరుడు మొదట్లో బావున్నదని ముచ్చటపడి పగడం తాపిన ఉంగరం చేయించుకున్నాడు. అప్పట్లో అతడికి ఉంగరంలోని రాయికి ఏదో ప్రభావం ఉంటుందని చాలామంది నమ్ముతారని తెలియదు. ఆ రాళ్లకు ఏవో అలౌకిక శక్తిని అంటగట్టి లక్ష్మీధరుడికి అందులో నమ్మకం కలిగించినవాడు అతడి మిత్రుడు. సముద్రంలో తుఫానులు లేవటం ప్రకృతి సహజం. ఆ సమయంలో అక్కడ ఉన్న ఓడలు కొన్ని దాని ధాటికి మునగటం, కొన్ని సురక్షితంగా ఒడ్డు చేరటం కూడా సహజమే. అయితే సోమశేఖరుడు చాలా తెలివివంతుడైన వ్యాపారి. అప్పటికే అంతో ఇంతో ఉంగరం రాళ్ల ప్రభావం గురించిన నమ్మకం ఉన్నవాడు తప్ప లేనివాడు తన దగ్గరకు రాడని అతడెరుగును. ఆ నమ్మకాన్ని తన తర్కంతో, మాటకారితనంతో అతడు మరింతగా వృద్ధిపరుస్తాడు. తుఫానులో చిక్కిన నాలుగు ఓడల్లో ఒకటి నీట మునిగి మూడు సురక్షితంగా తీరం చేరటం రాయి ప్రభావం అంటూ అతడు లక్ష్మీధరుడి చేత నమ్మించచూశాడు. దానితో లక్ష్మీధరుడికి ఆ వ్యాపారి కుతర్కం అర్థమయ్యింది. మరేదైనా ఒకనాడు తుఫానులో తన ఓడలన్నీ మునిగాయని చెబితే అతడు కాలగమనం వల్ల నీలం రాయి ప్రభావం పోయిందని చెప్పి మరొక రంగురాయిని తన చేత కొనిపించవచ్చు. అసలు ఇదంతా తాను మొదట ధరించిన పగడం తాపిన ఉంగరంతో ప్రారంభమయ్యింది. దాని ఆధారంతో మిత్రుడు తన మనసులో ఎన్నడూ లేని ఒక మూఢ విశ్వాసానికి విత్తనం వేశాడు. ఏ కారణం చేతనైనా మనిషిలో ఆత్మవిశ్వాసం నశించినప్పుడే అతడు మూఢవిశ్వాసాలకు లొంగిపోతాడు. అది మనిషిని సర్వనాశనం వైపునకు నడిపే ప్రమాదం ఉన్నది. ఓడ వ్యాపారి అయిన తను ఇలాంటి వాటికి ఇంతటితో స్వస్తి పలకకపోతే మరెన్నో రకాలైన అనర్థ విశ్వాసాలకు దాసుడు కావలసి వస్తుంది. అలా ఆలోచించే లక్ష్మీధరుడు ఉంగరాన్ని సోమశేఖరుడికి ఇచ్చివేశాడు. అలా చేయటం అజ్ఞానం వల్ల కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరొక చిన్న కథ చందా వసూలు. ఈ కథను శ్రీ వక్కలంక కిషోర్ గారు రచించారు. వీరాపురం అనే గ్రామంలో లక్ష్మయ్య అనే ఒక షావుకారు ఉండేవాడు. ఆయన లోభుల్లో పరమలోభి. ఆ కారణంగా అందరూ ఆయన ప్రస్తావన వచ్చినప్పుడు లోభి లక్ష్మయ్య అనేవాళ్ళు. ఒకసారి గ్రామస్తులందరూ గ్రామంలో సత్రం ఒకటి కట్టించాలనుకుని అందుకోసం చందాలు వసూలు చేయసాగారు. కానీ వాళ్లకు లోభి లక్ష్మయ్య నుంచి చందా ఎలా వసూలు చెయ్యాలో అర్థం కాలేదు. ఆ గ్రామానికి కొత్తగా వచ్చి స్థిరపడిపోయిన ఒక కుటుంబంలో కామయ్య అనే యువకుడున్నాడు. వాడు మంచి తెలివైనవాడు, మాటకారి, ఏ పనైనా సాధించటంలో మంచి దిట్ట. వాణ్ణి గ్రామస్తులు కార్యసాధకుడంటూ పిలిచేవాళ్ళు. వాడు మరిద్దరి యువకులతో లోభి లక్ష్మయ్య దగ్గరకు పోయి సంగతి చెప్పి చందా అడిగాడు. లక్ష్మయ్య ఆశ్చర్యంగా వాడికేసి చూస్తూ, నేనా చందా ఇవ్వటమా? ఇంతవరకు నేనెవ్వరికీ చందా ఇవ్వలేదు. నీకన్నా ఘనులెందరో వచ్చి తిరిగి వెళ్ళిపోయారు అన్నాడు. ఆ జవాబుకు కామయ్య చిన్నగా నవ్వి, అయ్యా, నేను వాళ్ళలా తెలివి తక్కువ వాణ్ణి కాను. నన్ను అందరూ కార్యసాధకుడంటారు. ఎదుటి వాళ్లలో ఏమాత్రం తెలివితేటలున్నా వాళ్ల నుంచి చందా వసూలు చేయగలను అన్నాడు. లోభి లక్ష్మయ్యకు చందా ఇవ్వక తప్పింది కాదు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.